శ్రీ కాశీ విశ్వనాథాయ నమఃశివాయ. శ్రీ కాశీ కేదారనాథాయ నమఃశివాయ. కాశీక్షేత్రంలో కేదారఖండం ఒక ప్రత్యేకమైనది. దాని వైశిష్ట్యం కాశీఖండంలోనూ ఇతర పురాణాలు కూడా చెప్పబడుతున్నది. అలాంటి కేదారఖండంలో సోనార్పుర ప్రాంతంలో బ్రహ్మస్వ భవనం అనే దాన్ని ఏర్పాటు చేశారు. అది మహాత్ములు మహనీయులు అయిన శ్రీ బ్రహ్మానంద తీర్థస్వామి వారి యొక్క సంకల్పంతో ఏర్పాటైనది. వారి పూర్వాశ్రమంలో వేద విద్యానిధి జ్యోతిరాప్తోర్యామియాజీ అటువంటి మహనీయుల యొక్క సంకల్పంతో అనేక మంది నైష్ఠికులు వారిపై భక్తితో సనాతన ధర్మంపై అనురక్తితో ఏర్పాటు చేస్తున్నటువంటి భవనం అది. ఇప్పటికి నిర్మాణమే జరుగుతున్నది, కానీ దాన్ని విస్తృతపరుస్తూ 5 అంతస్తుల భవనంగా ఏర్పాటు చేస్తున్నారు. ముఖ్యంగా కాశీలో సదాచారంతో అక్కడ ఉంటూ మడితో భోజనం చేసే సంకల్పం ఎవరికుందో వారికి ఆ సదాచారానికి లోటు లేకుండా మడి మొదలైన శుచి శుభ్రత మొదలైన వాటికి ఎటువంటి అవాంతరము రాకుండా సాధనకు అనుకూలంగా ఉండేటట్లుగా అటువంటి వారి కోసం ఏర్పాటు చేసిన భవనం ఈ బ్రహ్మస్వ భవనం. అంతేకాదు, ఇక్కడ సత్సంగాలు అనేక రకాలైనటువంటి ప్రవచన కార్యక్రమాలు జరపడానికి కూడా మంచి మండప నిర్మాణం కూడా చేశారు. ఎన్నో వ్యయప్రయాసలు కోర్చి ఎంతో భారీ ఖర్చుతో ఉన్నటువంటి ఈ ప్రణాళికను చేపట్టి చేస్తున్న వారందరూ కూడా అభినందనీయులు. అయితే సదాచారంపై గౌరవం, కాశీక్షేత్రంపై విశ్వాసం, శ్రద్ధ ఉన్నటువంటి వారు, సనాతన ధర్మంపై అనురక్తి ఉన్నవారు కూడా ఈ నిర్మాణంలో వారి వంతు సహకారం అందించాలని ఆ నిర్మాణం చేస్తున్నటువంటి ట్రస్ట్ వారు కోరుకుంటున్నారు. బ్రహ్మస్వభవనం ట్రస్ట్ వారు నిరపేక్షంగా, నిస్వార్థంగా, కేవలం భక్తితో గురువాజ్ఞతో చేస్తున్న ఈ కార్యక్రమంలో ఎవరి వంతుగా వారు చేయగలిగింది వారు చేసి ఈ భవన నిర్మాణానికి దోహదపడితే వారు ధన్యులవుతారు. ఎందుకంటే కాశీలో ఒక వాసం ఏర్పాటు చేయడం అన్నా, కాశీలో అన్నదాన సదుపాయం ఏర్పాటు చేయడం అన్నా అది ఎన్నో యజ్ఞములతో సమానం. అది చేసిన వారికి ధన్యతనిస్తుంది. అందరూ కాశీవాసం చేయలేకపోవచ్చు, కానీ కాశీవాసం చేయాలనుకున్న వారికి, కాశీ యాత్ర చేసేవారికి, ఏర్పాటు చేసిన వారు కూడా జన్మను చరితార్థం చేసుకున్నవారు అవుతారని శాస్త్రంలో చెప్తున్నాయంటే, అలాంటిది బ్రహ్మస్వభవనం వారు అందరికీ మంచి అవకాశం ఇస్తున్నారు. ఈ అవకాశాన్ని అందిపుచ్చుకుని సనాతన ధర్మ అనుయాయులు వీలైనంతగా దీన్ని సహకరించి ఈ భవ్యమైన భవనాన్ని అతి త్వరలో మనం సాక్షాత్కరింపజేసుకున్నట్లుగా చేయాలి. దీని ద్వారా జరగబోయే సత్కార్యములన్నీ నిరాటంకంగా విశ్వనాథుడి దయ వల్ల, అన్నపూర్ణమ కటాక్షం వల్ల నిర్వహింపబడాలని కోరుకుంటూ, నిర్వహిస్తున్న వాళ్ళకి, నిర్మాణం చేస్తున్న వాళ్ళకి అభినందనలు అందిస్తూ స్వస్తి. శ్రీ విశ్వనాథాయ నమఃశివాయ. శ్రీ కాశీ విశ్వనాథాయ నమఃశివాయ. శ్రీ కాశీ కేదారనాథాయ నమఃశివాయ.
కాశీక్షేత్రంలో కేదారఖండం ఒక ప్రత్యేకమైనది. దాని వైశిష్ట్యం కాశీఖండంలోనూ ఇతర పురాణాలు కూడా చెప్పబడుతున్నది. అలాంటి కేదారఖండంలో సోనార్పుర ప్రాంతంలో బ్రహ్మస్వ భవనం అనే దాన్ని ఏర్పాటు చేశారు. అది మహాత్ములు మహనీయులు అయిన శ్రీ బ్రహ్మానంద తీర్థస్వామి వారి యొక్క సంకల్పంతో ఏర్పాటైనది. వారి పూర్వాశ్రమంలో వేద విద్యానిధి జ్యోతిరాప్తోర్యామియాజీ అటువంటి మహనీయుల యొక్క సంకల్పంతో అనేక మంది నైష్ఠికులు వారిపై భక్తితో సనాతన ధర్మంపై అనురక్తితో ఏర్పాటు చేస్తున్నటువంటి భవనం అది. ఇప్పటికి నిర్మాణమే జరుగుతున్నది, కానీ దాన్ని విస్తృతపరుస్తూ 5 అంతస్తుల భవనంగా ఏర్పాటు చేస్తున్నారు. ముఖ్యంగా కాశీలో సదాచారంతో అక్కడ ఉంటూ మడితో భోజనం చేసే సంకల్పం ఎవరికుందో వారికి ఆ సదాచారానికి లోటు లేకుండా మడి మొదలైన శుచి శుభ్రత మొదలైన వాటికి ఎటువంటి అవాంతరము రాకుండా సాధనకు అనుకూలంగా ఉండేటట్లుగా అటువంటి వారి కోసం ఏర్పాటు చేసిన భవనం ఈ బ్రహ్మస్వ భవనం. అంతేకాదు, ఇక్కడ సత్సంగాలు అనేక రకాలైనటువంటి ప్రవచన కార్యక్రమాలు జరపడానికి కూడా మంచి మండప నిర్మాణం కూడా చేశారు. ఎన్నో వ్యయప్రయాసలు కోర్చి ఎంతో భారీ ఖర్చుతో ఉన్నటువంటి ఈ ప్రణాళికను చేపట్టి చేస్తున్న వారందరూ కూడా అభినందనీయులు. అయితే సదాచారంపై గౌరవం, కాశీక్షేత్రంపై విశ్వాసం, శ్రద్ధ ఉన్నటువంటి వారు, సనాతన ధర్మంపై అనురక్తి ఉన్నవారు కూడా ఈ నిర్మాణంలో వారి వంతు సహకారం అందించాలని ఆ నిర్మాణం చేస్తున్నటువంటి ట్రస్ట్ వారు కోరుకుంటున్నారు. బ్రహ్మస్వభవనం ట్రస్ట్ వారు నిరపేక్షంగా, నిస్వార్థంగా, కేవలం భక్తితో గురువాజ్ఞతో చేస్తున్న ఈ కార్యక్రమంలో ఎవరి వంతుగా వారు చేయగలిగింది వారు చేసి ఈ భవన నిర్మాణానికి దోహదపడితే వారు ధన్యులవుతారు. ఎందుకంటే కాశీలో ఒక వాసం ఏర్పాటు చేయడం అన్నా, కాశీలో అన్నదాన సదుపాయం ఏర్పాటు చేయడం అన్నా అది ఎన్నో యజ్ఞములతో సమానం. అది చేసిన వారికి ధన్యతనిస్తుంది. అందరూ కాశీవాసం చేయలేకపోవచ్చు, కానీ కాశీవాసం చేయాలనుకున్న వారికి, కాశీ యాత్ర చేసేవారికి, ఏర్పాటు చేసిన వారు కూడా జన్మని చరితార్థం చేసుకున్నవారు అవుతారని శాస్త్రములు చెప్తున్నాయంటే, అలాంటిది బ్రహ్మస్వభవనం వారు అందరికీ మంచి అవకాశం ఇస్తున్నారు. ఈ అవకాశాన్ని అందిపుచ్చుకుని సనాతన ధర్మ అనుయాయులు వీలైనంతగా దీన్ని సహకరించి ఈ భవ్యమైన భవనాన్ని అతి త్వరలో మనం సాక్షాత్కరింపజేసుకున్నట్లుగా చేయాలి. దీని ద్వారా జరగబోయే సత్కార్యములన్నీ నిరాటంకంగా విశ్వనాథుడి దయ వల్ల, అన్నపూర్ణమ కటాక్షం వల్ల నిర్వహింపబడాలని కోరుకుంటూ, నిర్వహిస్తున్న వాళ్ళకి, నిర్మాణం చేస్తున్న వాళ్ళకి అభినందనలు అందిస్తూ స్వస్తి. శ్రీ విశ్వనాథాయ నమఃశివాయ.